గారి ఫోటో తీసుకొని కార్యాలయం పోయినప్పుడు దాని గురించి అనవసరంగా బీఆర్ఎస్ కార్యకర్తలు రాద్ధాంతం చేసుకుంటూ దాని యొక్క బీభత్సం సృష్టించినటువంటి సందర్భంలో అసలు మా కార్యకర్తలు పోయింది గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో కార్యాలయంలో ఉండాలి, ప్రభుత్వ శాఖలలో ఉండాలి అన్న దృక్పథంతో పోయినటువంటి సందర్భంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే అది పోలీసు వాళ్ళు చూసుకుంటారు, చట్టం చూసుకుంటుంది. కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు గుండాలు లేకపోయి మా కార్యకర్తలపై దౌర్జన్యం చేయడం సరైనది కాదు. అది పోతే ఏదైతే గౌరవ మాజీ మంత్రివర్యులు పార్టీ మారినటువంటి వాళ్ళని తొక్కాలి అని చెప్పి మాట్లాడాడు, ఆ సంస్కృతి నేర్పింది వారే. ఫస్ట్ ఎమ్మెల్యేలను మార్చుకోవడము, మొత్తం ప్రతిపక్షం లేకుండా చేయడం అనేది మీరు మొదట చేసినటువంటి పెద్ద తప్పిదాలు. దాన్ని మళ్ళీ మీరు మీరు చేసుకుంటే ఒప్పు, మంది చేస్తే తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. పోతే మా గౌరవ మహేంద్రన్న గారు నాలుగు సార్లు ఓడిపోయారు, ప్రజలు చీత్కరి అవన్నీ కాదు, మిమ్మల్ని చీత్కరించుకుంటారు ప్రజలు. ఫస్ట్ మిమ్మల్ని చీత్కరించుకునేప్పటికీ ప్రభుత్వం పడిపోయింది, మా ప్రభుత్వం ప్రజాపాలనతో ఏర్పడ్డది. ఆయన ఇక్కడ వండుకుంటూ అహర్నిశలు ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఏమి సమస్యల మీద ఏమి అవసరం ఉన్న దాని మీద మాట్లాడుకుంటూ ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడడం ఇంకోసారి మానుకోలేదు.
సరే, పాత్రికేయ మిత్రులందరూ మారినటువంటి ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వాలు మారినప్పుడు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ ఆస్తి, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అయినప్పటికీ కూడా అది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ కార్యాలయం. దాంట్లో ఏ అది ఎమ్మెల్యే అధికారంలో ఉంటే గెలిస్తే ఆ ఎమ్మెల్యే అందులో నివాసం ఉంటాడు. కానీ ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో తప్పకుండా ఉండాలని నిబంధన ఉన్నది. ఆ నిబంధన ప్రకారంగా అందులో ఫోటో లేదని పలుమార్లు మా కార్యకర్తలు కూడా మాట్లాడటం జరిగింది. నిన్న ఫోటో అక్కడ అలంకరణ చేద్దామని చెప్పి పోయినటువంటి క్రమంలో వారిపైన మరి ఘర్షణకు దిగి కావాలని ఘర్షణ వాతావరణం చేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే అది మొత్తం దాని మెయింటెనెన్స్ అంతా ప్రభుత్వం చేస్తుంది. Are and B వారంతా కూడా దాని నిర్వహణ మొత్తం చేస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి శుభ్రత శుచి అంతా కూడా మున్సిపల్ వాళ్ళు చేస్తూ ఉంటారు. అది మొత్తం మొత్తం మీద ప్రభుత్వ నిర్వహణలో జరిగేటువంటి భవనం అది. కాబట్టి ప్రతి ప్రభుత్వ భవనంలో, ప్రభుత్వ కార్యాలయాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలని చెప్పి ప్రభుత్వం రాగానే, అంటే ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే అన్ని కార్యాలయాల్లో, అన్ని ప్రభుత్వ ఆస్తులలో వారి ఫోటో ఉండాలనేటువంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ అందులో లేదనేటువంటి దాంట్లో గ్రహించి మా వాళ్ళు వెళ్ళినటువంటి సందర్భంలో ఈ ఘర్షణ వాతావరణానికి సృష్టించడం కరెక్ట్ కాదు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఆరు హామీలు ఆల్రెడీ అమలై కొనసాగుతూ ఉన్నాయి ప్రజల లోపల, అవి అన్నీ అనుభవిస్తూ ఉన్నారు. అది అందరూ మీకు కళ్ళు ఉన్నటువంటి కళ్ళు లేనటువంటి వాళ్ళు కనబడే, చెవులు లేనటువంటి వాళ్ళు వినబడే. కాబట్టి కళ్ళు లేకుండా చెవులు లేకుండా పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి మీకు కనబడతలేదు. తర్వాత ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో ఎవరు ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, కామన్ అది. నాలుగు సార్లు ఓడిపోయారు, నాలుగు సార్లు ఓడిపోయారు, ఓడిపోయి ఓడిపోయినంత మాత్రాన మా ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాల్లో తప్పకుండా పాల్గొనేటువంటి పరిస్థితి ఉంటుంది, తప్పకుండా పాల్గొంటారు. మహేందర్ రెడ్డి గారు ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉన్నారు. మేము ఇప్పుడు దేవదాస్ గారు ఉన్నారు, ప్రకాష్ గారు ఉన్నారు, బాలరాజు గారు, మిగతా వాళ్ళం మనం శివప్రసాద్ గారు, మిగతా చాలామంది సీనియర్లు ఉన్నాం ఇక్కడ పాలిటిక్స్లో. మేము విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఈ సిరిసిల్ల ప్రాంతంలో ప్రతిపక్ష నేతలే ఎక్కువ ప్రాంతం ఎక్కువ కాలం ఎమ్మెల్యేలుగా పనిచేసేటువంటి సందర్భం. రాజేశ్వరరావు గారు ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కానీ ఈ ప్రజల సమస్యల కోసం కానీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి సంబంధిత శాఖలకు కూడా అనేక మార్లు విజ్ఞప్తులు చేసి ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం కొట్లాడినటువంటి పాటుపడిన ప్రతిపక్ష నేతలు ఉన్నారు ఇక్కడ. శాసనసభ్యులుగా అంటే ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉండేటువంటి పరిస్థితి ఉండే ఇక్కడ. రాజేశ్వరరావు గారు కానీ గౌరవ ఎన్వి కృష్ణయ్య గారు ఎన్వి కృష్ణయ్య గారు కూడా సిపిఎంఎల్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఆయన ఎన్నికైనప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉండే. అప్పుడు కూడా ఎన్వి కృష్ణయ్య గారు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరికి ప్రజల సమస్యలు అన్నీ తీసుకువెళ్ళి ఈ ప్ర ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కానీ ప్రజా సమస్యలు పరిష్కరించడం కానీ ప్రతిపక్ష నేతగా అనేక మార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి వారు ప్రతిపక్ష హోదాను జీర్ణించుకోలేక, వాళ్ళ నాయన కూడా ప్రతిపక్ష హోదాను జీర్ణించుకోలేక వాళ్ళ నాయననేమో అసెంబ్లీకి పోడు, ఏనేమో ప్రతిపక్ష నాయకునిగా ఉండి ప్రజల పక్షాన కొట్లాడి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోకుండా కేవలం ఉత్తరాలు రాసుడు, ట్విట్టర్లలో పెట్టుడు, ఫేస్బుక్లలో పెట్టుడు, ఇది ఇది కరెక్ట్ కాదు. ప్రజా జీవితంలో కొనసాగుతున్నటువంటి వ్యక్తులకు, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకు రాజకీయ పదవులు శాశ్వతం కాదు. ఒకసారి ఒకళ్ళు అధికారంలోకి వస్తారు, ఒకళ్ళు అధికారం. కానీ ప్రజలు మీకు ఎమ్మెల్యేగా అధికారం ఇచ్చారు కాబట్టి మీరు అంటే కేటీఆర్ గారి ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వం దగ్గర కానీ ఆయా శాఖల దగ్గర కానీ వెళ్ళి మరి సమస్యలన్నీ పరిష్కరించే దిశలో పట్ల ముందు కొనసాగే దాంట్లో ఫెయిల్యూర్ అయినని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ప్రజలందరూ కూడా వాడుకుంటారు ఇక్కడ. కాబట్టి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బ్రహ్మాండంగా నెరవేరుస్తూ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంటున్నటువంటి సందర్భంలో ఓర్వలేక మళ్ళీ మాకు అధికారం వచ్చేటట్టు లేదన్నటువంటి అదొకటి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఆ బీఆర్ఎస్ కోటకు బీటలు బారుతున్నటువంటి ఆ వాతావరణాన్ని కూడా జీర్ణించుకోలేక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కయ్యం పెట్టుకొని ఏదో ఒక సృష్టించి అలజడి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నాను.